ఇంటర్నెట్ అనేది ఓ వింత ప్రపంచం. ఎప్పుడు ఎవరు ఎందుకు స్టార్స్ అవుతారో ఎవరు ఊహించలేరు. ఎప్పుడు ఎవరి జీవితాలు ఎలా మారిపోతాయో ఎవరు అంచనా వేయలేరు. అలా ఇప్పటి వరకు చాలా మంది ఓవర్ నైట్లో స్టార్స్గా మారిపోయారు. అంతే ఫాస్ట్గా కాలగర్భంలో కలిసిపోయారు కూడా. ఈ లిస్ట్లో అందరికంటే ఫస్ట్ ఉండేది kumari aunty. మీ బిల్ మొత్తం థౌజండ్ అయింది అనే ఒకే ఒక్క రీల్తో kumari aunty ఫేమస్ అయింది. వ్యూస్ కోసం పడి చచ్చిపోయే ఛానల్స్ అన్ని kumari aunty ఇంటికి క్యూ కట్టాయి. సింగిల్ నైట్లో ఆమెను స్టార్ను చేశాయి. దీంతో సినిమా వాళ్ళు కూడా kumari aunty పబ్లిసిటీని వాడుకున్నారు. కానీ చివరికి ఆమెకు మిగిలింది మాత్రం శూన్యం. ఒకప్పుడు ఆమెకు హైటెక్ సిటీలో షాప్ అయినా ఉండేది. కానీ ఇప్పుడు అది కూడా లేదు. అసలు ఆమె ఎక్కడుందో ఏం చేస్తుందో కూడా ఎవ్వరికీ తెలియదు. కొల్లాపూర్కు చెందిన barrelakka అలియా శిరీష కూడా అంతే. బీఆర్ఎస్ ఉద్యోగాలు ఇవ్వడం లేదంటూ ఆమె చేసిన రీల్తో ఆమెను స్టార్ను చేశారు నెటిజన్లు. దీంతో ఆమె ఏకంగా ఎన్నికల్లో పోటీ చేసేదాకా వెళ్ళింది. పోటీ చేయడం తప్పు కాదు, కానీ ఆమెను వైరల్ చేసిన వాళ్ళు ఆమె గెలుపుకు మాత్రం కృషి చేయలేకపోయారు. ఇంటర్నెట్లో స్టార్ని చేసి రియల్ లైఫ్లో మాత్రం ఆమెను ఒక ఫెయిల్యూర్లా నిలబెట్టేశారు. వీళ్ళిద్దరి కంటే kurchi thatha కథ చాలా దారుణం. కుర్చీని మడత పెట్టి అనే ఒక్క డైలాగ్తో రోడ్డు పక్కన ముష్టెత్తుకునే వాణ్ణి కూడా సెలబ్రిటీని చేసింది ఈ ఇంటర్నెట్ ప్రపంచం. ఆదరిస్తే మంచిదే, కానీ ఆ ఆదరణ ఎక్కడి వరకు వెళ్ళింది, వాళ్ళను ఏం చేసింది అనేది కూడా ముఖ్యం. ఇంటర్నెట్లో kurchi thatha వైరల్గా ఉన్నన్ని రోజులు ఆయనను ప్రతి ఒక్కరూ ఇంటర్వ్యూలు చేశారు, ఆయనతో వీడియోలు, రీల్స్ చేశారు. కానీ ఆయన ఆరోగ్యం పాడై హాస్పిటల్లో చేరినప్పుడు మాత్రం ఒక్కరు కూడా పట్టించుకోలేదు. క్యాన్సర్తో హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న kurchi thatha ఎప్పుడు ఏమైపోతాడో కూడా తెలియని సిచ్యువేషన్. ఒకప్పుడు ఆయనను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదించిన వాళ్ళు, ఆయన పేరు చెప్పుకొని ఫేమస్ అయిన వాళ్ళు ఎవరు ఇప్పుడు ఆయన పక్కన లేరు. ఏకాకిని చేసి వదిలేశారు. కాస్త అటు ఇటుగా వేణుస్వామి కూడా వీళ్ళ కోవలోకే వస్తాడు. చాలా కాలం నుంచి సినీ ఇండస్ట్రీలో పేరున్న పూజారి అయినప్పటికీ కామన్ పీపుల్కు వేణుస్వామి పెద్దగా తెలియదు. సమంత నాగ చైతన్య విడిపోతారని వేణుస్వామి చెప్పిన జోష్యం ఆయనను స్టార్ను చేసింది. ఆయన చెప్పినట్టే జరగడంతో ప్రతి ఒక్కరూ వేణుస్వామిని హైలైట్ చేశారు. ఆ తర్వాత పబ్లిక్ నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి వేణుస్వామి కూడా తమ ఫేమ్ను పెంచుకునే ప్రయత్నాలు చేశాడు.
ఎప్పుడు సెలబ్రిటీల జాతకాలు చెప్పడం, వాళ్ళనే టార్గెట్ చేసినట్టు మాట్లాడటం, ఇంటర్వ్యూలు ఇవ్వడం మొదలుపెట్టాడు. కానీ ఎప్పుడైతే ప్రభాస్ విషయంలో వేణుస్వామి చెప్పింది వ్యతిరేకంగా జరిగిందో అప్పుడే ఆయనకు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. వరుస పెట్టి ప్రభాస్ ఫ్యాన్స్ వేణుస్వామిని వేసుకోవడం మొదలుపెట్టారు. కొందరైతే కనిపిస్తే కొట్టేస్తారేమో అనిపించే స్థాయిలో వీడియోలు చేశారు. జాతకాలే చెప్పడమే వృత్తిగా పెట్టుకున్న వేణుస్వామి ఇక సెలబ్రిటీల జోలికే వెళ్ళను అనే స్థాయిలో ఆయనకు ట్రీట్మెంట్ ఇచ్చారు. కరెక్ట్గా చూస్తే వీళ్ళందరినీ ఓవర్ నైట్లో లేపింది ఇంటర్నెట్ యూజర్సే. అదే టైంలో వీళ్ళను కనుమరుగు చేసింది కూడా నెటిజన్లే. ఇంటర్నెట్లో వచ్చిన కొద్దిపాటి ఫేమ్ను చూసుకొని ఏదో చేయాలని ఏం చేయలేక కనుమరుగైపోయారు ఈ నలుగురు.